గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు. ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో దేశం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. అలాంటి గ్రామాలకు తెలంగాణలో ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల నగర మోగింది. మనం మహబూబ్నగర్ నియోజకవర్గంలోని మహబూబ్నగర్ రూరల్ మండలంలో ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే నామినేషన్స్ నిన్నటితో విత్డ్రాస్ కూడా ఆ ప్రక్రియ కూడా పూర్తి కావడం జరిగింది. అయితే ఇందులో మహబూబ్నగర్ రూరల్ మండలంలో 24 గ్రామాలు ఉండగా ఒక గ్రామం ఓబ్లాయిపల్లి ఒకటి యునానిమస్ కావడం జరిగింది. మిగతా 23 గ్రామాలకు నేటి నుంచి ప్రచారం జోరుగా ప్రారంభమైంది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు పార్టీ గుర్తు ఉండదు. ఆ వ్యక్తిని బట్టి ఆ గ్రామ ప్రజలు ఆ వ్యక్తికి ఓట్లు వేస్తారు. ఆ పర్సన్ ఎలాంటి వాడు, ఎంతవరకు ఆ పర్సన్ వల్ల గ్రామం అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకం ఉంటే ఆ వ్యక్తికి ఓట్లు వేస్తారు. అయితే మనము RTQ news వేదికగా మహబూబ్నగర్ నియోజకవర్గంలోని మహబూబ్నగర్ రూరల్లోని 24 గ్రామాలు, అదేవిధంగా హనవాడలోని 35 గ్రామాలకు మనం Mana vooru Mana Sarpanch అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఊరికి వెళ్ళి, అంటే మహబూబ్నగర్లోని ముఖ్యమైన మేజర్ గ్రామ పంచాయతీలకు వెళ్ళి ఇక్కడ ఏ వ్యక్తి గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఆ గ్రామంలో ఎప్పటి నుండో రిజాల్వ్ కాని సమస్యలు ఏమున్నాయి, ప్రజలు ఎందుకు ఆ వ్యక్తి వైపు మొగ్గు చూపుతున్నారు అనేది మనం ఒక సర్వే చేసి మీకు చివరిలో ఏ వ్యక్తి గెలిచే అవకాశాలు ఉన్నాయి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనం ఎంత చెప్పినప్పటికీ లాస్ట్ 2 డేస్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటి నుండి ప్రచారం స్టార్ట్ చేస్తారు, వాళ్ళు ఊరిని ఎలా అభివృద్ధి చేయబోతున్నాం, ఇంతవరకు ఉన్న వాళ్ళు ఏం చేసిండ్రు, మేము ఏం చేయగలుగుతాం, ఏం చేయబోతున్నాం అనేది ప్రజలకు చెప్పి ప్రజలు అంటే ఈ వ్యక్తి జెన్యూన్ అనుకున్నప్పుడు వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తారు. సో లాస్ట్ 2 డేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయినప్పటికీ మనం ఒక సర్వే చేస్తాం, ప్రతి ఊరికి వెళ్తున్నాం, ఆ సమస్యలను కూడా ప్రజలకు ముఖ్యంగా నాయకులకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఎవరు గెలిచే అవకాశం, ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఉందనేది కూడా తెలుసుకొని మీకు మన RTQ news వేదికగా Mana vooru Mana Sarpanch అనే కార్యక్రమం ద్వారా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. మనం ఈ రోజు మహబూబ్ నగర్ రూరల్ పరిధిలోని గాజులపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గాజులపేట గ్రామంలో దాదాపు 3000 మంది జనాభా ఉండగా ఇంచుమించు 2600 మంది ఓటర్లు ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా ఇక్కడ దాదాపు 400 మంది యువత ఉన్నారు. అండ్ ఇక్కడ మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నట్టు మనకు సమాచారం. ఈ గాజులపేటలో చాలా మంది వృత్తి వ్యవసాయం అని చెప్పుకోవచ్చు. ఇది గాజులపేట అనేది మహబూబ్నగర్ టౌన్ నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఇక్కడ దాదాపు ఒక 6 మంది అభ్యర్థులు నిలబడ్డారు. బట్ ఫైటింగ్ మాత్రం ఒక ఇద్దరి మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే అసలు ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎందుకు, అసలు గాజులపేట గ్రామ పంచాయతీలో ఏం సమస్యలు ఉన్నాయి అనే విషయాలు మనం ఒకసారి గ్రామ ప్రజలతో మాట్లాడి వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచి గ్రామ పంచాయతీ ఎన్నికలకు ప్రచారం స్టార్ట్ అయింది. ఇక్కడ అంటే మీ గాజులపేటలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి, అదే విధంగా ముఖ్యంగా మీ గాజులపేటలో ఉన్న సమస్యలు?
మాకు రోడ్లు సరిగ్గా లేవు, మోరీలు అండర్ డ్రైనేజ్ చేస్తాం కాలేకపోతుంది, బడ్జెట్ లేదని మాకు బిల్లులు పెట్టిన సర్పంచ్లు కూడా అంటున్నారు, వాళ్ళకి బిల్లు రాలేదు, మేము మా చేత కూడా పెట్టిన పనులు అవుతున్నాయి. కాకపోతే ఆ డబ్బులు కూడా మాకు రావాలంటే రాలేకపోతున్నాయి. మేము ఏదో విధంగా మాకు ఖర్చు పెట్టి మేము ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టి మేము మోరీలు చేసుకుంటున్నాం వాళ్ళని ఉద్దేశం చేసిండ్రు. ఆ బిల్లులు అని వాళ్ళే అనుకుంటున్నారు. సరే రాకపోయినా కూడా మన ఊరు వ్యక్తిగతంగా సామరస్యంగా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మోరీలు కానీ వీధి లైట్లు కానీ చేస్తున్నారు. కానీ ఇంకా కొంతవరకు మా బీసీ కాలనీలో ఉప్పరిగేరి అని ఉంది, అక్కడ రోడ్డు లేదు, మోరీ అండర్ డ్రైనేజ్ చేస్తామన్నారు, ఆ అండర్ డ్రైనేజ్ కూడా చేయలేకపోతున్నారు. మరి వాటికి సరి చేయాలని మేము కూడా కోరుతున్నాం. ఇంకోటి నేషనల్ హైవే రోడ్డు పోతుంటే కూడా 3 కిలోమీటర్స్ ఉంటుంది ఆ విలేజ్కి వెళ్ళి. ఆ రోడ్ అయితే మరీ అధ్వానంగా ఉంది, టన్ను టన్నుల కంకర లారీలో నారాయణపేట కొడుతున్నారు. ఇక్కడ కేసరికెళ్ళి పొలకంపల్లి కేసరికి వెళ్ళి అన్ని వార్డు కూడా ఇంకా రోడ్డు చేయించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దాన్ని బట్టి గ్రామకు మంచిగా చేయాలని, ఒకవేళ గెలిచే అవకాశాలు ఉంటే ఎవరి అవకాశం ఉన్నదో వారు గెలుస్తారు. కానీ ఆ వ్యక్తి మనసులో పెట్టుకోకుండా ప్రతి గ్రామానికి మనం చేస్తున్నాం అనే ఉద్దేశంతో ఆ ఊరు రోడ్డు కొని బాగుపరిచి మాకు విద్యార్థులకు కానీ, గ్రామ యువకులకు కానీ, యూత్కు కానీ, గ్రామ ప్రజలకు కానీ మంచిగా మేలు చేయాలని మేము ఒకటే కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఏ గాజులపేటలో ఎంతమంది ఇప్పుడు సర్పంచ్ పోటీ చేస్తారు?
6 మంది చేస్తున్నాం.
6 మంది చేస్తున్నారు. ఎక్కువ ఎవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఇంకా ఎవరికని చెప్పలేకపోతున్నాం. అది ఎవరు ఇన్ అవుతారో ఏమి కథనో చెప్పలేము దాన్ని. అందరు పోటీల మీద అందరు ఉండరు.
అయితే ఇక్కడ గాజులపేటలో మొత్తం ఓటర్లు ఎంతమంది ఉంటారు?
2700.
2700 ఉంటుంది.
2700. అయితే ఇంకొకటి, అయితే మీరు ఎప్పటి నుండో అంటే సమస్య పరిష్కారం కానీ కొన్ని సంవత్సరాల నుండి ఉన్న మెయిన్ సమస్య గాజులపేటలో ఏముంది?
మెయిన్ సమస్య అంటే రోడ్డు ప్రాబ్లాలే ఉన్నాయి మాకైతే. చాలా రోడ్లకి ఏం గలీజ్ అయిపోయినాయి, ఏ మోరీలు లేవు, చాలా ఇబ్బంది అయిపోయింది ఊళ్ళో.
కాదు, ఇప్పుడు రోడ్డు అన్ని ప్రాబ్లం ఉన్నాయంటే గత 10 ఏళ్ళు సర్పంచ్ ఎవరైతే ఉన్నారో, అంటే 5 ఏళ్ళు సర్పంచ్, అంతకుముందు ఉన్న సర్పంచ్ పార్టీ ఏదైనప్పటికీ మరి వాళ్ళు రోడ్లని కానీ దీని సమస్యను పరిష్కరించారు.
సమస్యలు అయితే మస్తు ఉన్నాయి, సమస్యలు మస్తు ఉన్నాయి సార్ దీంట్లో.
అదే మరి గతంలో ఉన్న సర్పంచులు చేయలేదా?
చేసిండ్రు, వాళ్ళ చేత అయిన కాడ చేసిండ్రు, విడిచిపెట్టిండ్రు అంతే, ఇంకేం చేయలేదు.
రోడ్డు సమస్య ఉంది సార్. మేము ఒకటో వార్డులో రోడ్డు సమస్య ఉంది. గత 4-5 సంవత్సరాల నుంచి ఆల్రెడీ వాళ్ళకు చెప్పాము. వాళ్ళు సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, చేస్తామని చెప్పారు అంతే. శుద్ధ
ఎన్ని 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 వార్డులు ఉంటాయి గాజులపేటలో?
12 వాడు.
గాజులపల్లిలో 12 వార్డులు ఉన్నాయి.
12 వార్డులు.
అదే రోడ్లు సరిగా లేవు, వాటర్ ఒకసారి ఇడిచి ఇడిచినట్లు ఉంటారు. సరిగా లేడు నాడు ఎక్కువ ఇడిస్తే బల్ల ఎక్కువ ఎగ్దమ్ ఇడుస్తారు.
మరి ఇంతకు ముందు ఉన్న వాళ్ళు ఏం చేశారు మరి సర్పంచులు గిట్ల?
మస్తు ఏం ఎవరు పట్టించుకోకుండా ఉండరు అన్నమాట. ఆ శేఖర్ ఉండే చెప్తుండే, సెక్రటరీ ఉన్నాడు, ఆయన కూడా చెప్తాడు, నా పని అయితే మోరీలేదు గారీలేదు అయితే నేను చేపిస్తా, ఈ రోడ్లు నాకేం సంబంధం లేదనే మాట అంటాడు.
గాజులపేటలో ముఖ్యంగా ఇప్పటికీ రిజాల్వ్ కాని సమస్యలు ఏమున్నాయి?
నా పేరు చంద్రశేఖర్, గాజులపేట, మహబూబ్నగర్ డిస్టిక్. ఇక్కడ వచ్చేసి అండర్ డ్రైనేజ్ లేదు. మెయిన్ పాయింట్ ఈ గత 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను. ఇప్పటి వరకు ఇక్కడ సీసీ రోడ్లు ఎక్కడ లేవు. ఈ గల్లీలు కనీసం అంటే ఒక 8 గల్లీలు ఉంటాయి ఇక్కడ నుంచి అక్కడ వరకు. అది అదే ప్రాబ్లం, అదే వైజ్ నడుస్తుంది. ప్రతి గవర్నమెంట్ అదే నడుస్తుంది. ఇప్పుడు కూడా అదే ప్రాబ్లంలో ఉంది.
మరి ఇంతమంది సర్పంచులు వచ్చిపోతున్నారు కదా, మరి ఎందుకు అంటే మీ ఊరు ఉన్నదే 12 వార్డులో ఉన్నట్టున్నాయి, మరి ఎందుకు ఇష్యూస్ రిజాల్వ్ కావట్లేదు?
ఎందుకంటే పోయినసారి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అందులో ఏమైందంటే పైన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని చెప్పేసి పనులు రావట్లేదు అని చెప్పేసి కొందరు వ్యక్తులు దాన్ని అట్లే ధీమాగా అట్లే పెట్టిండ్రు. అది అంతలే నడుస్తుంది. గవర్నమెంట్ మాత్రం టీఆర్ఎస్లో అట్లే ఉంది.
అయితే 10 సంవత్సరాలు చూసుకుంటే ఇంతకుముందు సర్పంచ్ ఏది ఏ పార్టీకి ఉండే?
ఇంతకుముందు గత 10 years above BJP పార్టీకి వెళ్ళి రామచంద్ర ఆయన గెలిచిండే. ఆయన ఒక కొన్ని మరమ్మతులు చేసిండు, ట్యాంక్ కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేసి నిన్న మొన్న చెత్త వచ్చి ట్రాక్టర్లు కానీ ప్లస్ ఈ కార్మికులు మాత్రం కొంచెం బాగానే చేసిండ్రు, పర్లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఊళ్ళో అయితే ఏం జరగలేదు ఇంతవరకు అయితే జరగలేదు.
ఏం జరగలేదు.
ఈ గవర్నమెంట్లో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మాత్రం ఏం జరగలేదు ఇంతవరకు.
అయితే ముఖ్యంగా రోడ్లు, మోరీల ప్రాబ్లం ఉంది.
మోరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లస్ ఇంకా బస్ స్టాండ్, మా దగ్గర బస్ స్టాండ్ లేదు.
ఓకే.
ఇంకా కూరగాయలు అమ్మడానికి కూడా ఏం లేదు. ఆటో స్టాండ్ కూడా లేదు. ఇంకా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా చాలా ఇబ్బంది ఉంది.
ఇప్పుడు ఈ మొత్తం అంటే గాజులపేటలో ఎంతమంది అభ్యర్థులు సర్పంచ్గా నిలబడ్డారు?
సర్పంచ్ వచ్చేసి ఒక 6 మంది సర్పంచులు నిలబడ్డారు. దీంట్లో కొంచెం యువకులు ఉన్నారు, కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు.
అయితే మీరు ఒక యంగ్స్టర్గా చదువుకున్న వ్యక్తిగా మీకు తెలిసి ఎడ్జ్ ఫైట్ ఎవరి మధ్యలో ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఇక్కడ వచ్చేసి బీజేపీ తరపుకి వెళ్ళి సతీష్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ప్లస్ మాజీ ఎంపీటీసీ బంగారు పెద్ద వెంకటయ్య గారు మరియు సక్కరి శేఖర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు కాంగ్రెస్ తరపుకి వెళ్ళి.
ఓకే.
ఈ ముగ్గురు మధ్యలో హోరాహోరీ నడుస్తుంది,
సో అయితే ఇక్కడ పార్టీ గుర్తుండదు, కానీ మీరు చెప్పేది బట్టి చూస్తే కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య ఫైట్ అంటారు.
ఫైట్ ఉంది కంపల్సరీ.
అచ్చా అచ్చా అచ్చా.
ముగ్గురు నడుస్తూ ఉంది, ముగ్గురు పోటాపోటీ ఉంది.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ పార్టీ గుర్తుండదు, అభ్యర్థిని బట్టి అభ్యర్థి మంచోడో కదా, ఏం చేయగలుగుతాడని చూసి ఓట్లు వేస్తారు.
అవును, గుర్తుంటుంది.
సో మీకు తెలిసి కూడా అట్లీస్ట్ టాప్ 2లో ఎవరు వచ్చే అవకాశాలు?
2లో సతీష్ కుమార్ అనే ఉన్నాడు, 1లో కొంచెం ఆయన బంగారు వెంకటయ్య ఉన్నాడు. ఇద్దరు హోరాహోరీ నడుస్తుంది. కొత్తగా ఇప్పుడు యువ నాయకుడు లాగా శేఖర్ వచ్చిండు, ఆయన థర్డ్లో ఉన్నాడు. అంటే కొంచెం లాస్ట్ మూమెంట్ ఏది జరిగేది అన్నది మాత్రం తెలియదు ఇంకా.
అంతే అంతే.
ప్రస్తుతానికి ఏడుగురు ఉన్నారు.
అయితే ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థులు ఉన్న ప్లేస్లో సతీష్ వాళ్ళ వైపు నారాయణమ్మ, ఆయన హస్బెండ్ సతీష్, తను సోషల్ వెల్ఫేర్ పరంగా ఏబీపీ, తర్వాత స్వామి వివేకానంద ఇటువంటి సేవా సంస్థల్లో కబడ్డీ పోటీలు కానీ, ఈ స్కూల్ విషయంలో స్కూళ్ళు ఇంతకుముందు స్కూల్ గదులు లేకుండే, స్పెషల్గా స్కూలు పిఎం కింద స్కూళ్ళు సెలక్షన్ అయిందంటే కారణం నాకు తెలిసి అతనే ఉంటాడు. దాంట్లో స్కూల్ గదులు ఏర్పాటు చేసిండు. ఇంకా ఊరుకు స్పెషల్గా అంటే ఇప్పుడు చదువుకున్న వ్యక్తి కరెక్ట్ క్యాండిడేట్ అంటే జనాలు సతీష్ కావాలని చెప్పి అందరి లోపల అభిప్రాయం ఉంది.
ఈ గాజులపేటలో యూత్ అంటే దాదాపు 400 ఓట్లు యువకులు, 450 ఓట్ల వరకు యువకులు అంటున్నారు. యువకులు ఎక్కువ ఎవరు వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు?
ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థులను సెలక్షన్ చేసుకుంటే మనము యువకులు అంటే యువత అంటే సతీషే వస్తున్నాడు. దాంట్లో అందరు కూడా అంతర్గతంగా లోపల అయితే సతీష్కి వేయాలని చెప్పి ఆయన సర్పంచ్ అయితేనే బాగుంటుందని చెప్పి యువత లోపల ఎక్కువ బాగా తపన ఉంది. అందరు కూడా లోపల సర్పంచ్ వ్యక్తి ఎవరంటే బెటర్ then అంటే సతీష్ కావాలని చెప్పి వాళ్ళ లోపల కోరుకుంటుండ్రు. ప్రస్తుతానికి గాజులపేటలో వాటర్ ప్రాబ్లం ఉంది.
డ్రైనేజీలు, రోడ్ల సమస్య బాగా ఈ సమస్యలు అయితే ఎక్కువ ఉన్నాయి.
మరి గతంలో ఇంతకుముందు ఏ పార్టీ వాళ్ళు సర్పంచ్గా ఉన్నారు? మరి వాళ్ళు ఎప్పుడు ఈ సమస్యలన్నీ అంటే పరిష్కరించలేకపోయారు?
గత మన రీసెంట్గా ఆయన ఏబీవీపీ లీడరే, అతనే సర్పంచ్ చుక్కల శేఖర్ అని. ఆయన బీఆర్ఎస్లో కలిసి చేస్తా అని చెప్పి అటు ఇటు అటు ఇటు అయ్యి అది లాస్ట్ కూడా టైం అయిపోయింది, ఆయన చేయలేకపోయిండు.
అంతకుముందు ఐదేళ్ళు
అంతకుముందు బీఆర్ఎస్ క్యాండిడేట్ నారాయణ రెడ్డి, ఆయన కూడా బీఆర్ఎస్ అభ్యర్థి. పర్వాలేదు, ఆయన కొంచెం చేస్తాను, పెద్ద మనిషి అయినప్పటికీ కొంచెం మాట తీరు అటు ఇటు ఉండే చేసిండు. అట్లా ఇంకా ఈ రోడ్లు అని అవి అని ఇవని చేస్తాము, చూస్తాము చేద్దాం అనుకుంటే అట్లా టైం అంతా వ్యస్తవ్యస్తంగా అయిపోయి ఉత్తగా టైం వేస్ట్ చేసుకున్నారు.
మనం చూస్తే ఇక్కడ గాజులపేట గ్రామంలో కత్తెర గుర్తుతోని ఒక పర్సన్, అంటే ఎవరైతే భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతుందో ఆ వ్యక్తి ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. వారికి వచ్చిన గుర్తు కత్తెర గుర్తు. అయితే ఒకసారి ఆయనతో మాట్లాడి అసలు ఎందుకోసం ఆయన సర్పంచ్ పదవికి నామినేషన్ చేశారు అంటే, ఇక్కడ మనం చూస్తే ఇక్కడ లేడీ జనరల్ వచ్చింది, వాళ్ళ భార్య ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం ఎందుకు నిలబడుతున్నారు, వారు ఏం చేయబోతున్నారు. మీరు గాజులపేట గ్రామ సర్పంచ్గా మీ భార్యను మీరు అభ్యర్థిగా నిలబెట్టినారు. అయితే అసలు ఎందుకోసం మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాలని అనుకున్నారు?
ఈ సర్పంచ్ అంటే గ్రామ అభివృద్ధి కోసం పనిచేసే బాధ్యత తీసుకొని గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని పరిష్కరించాలి. ముఖ్యంగా నేను ఈ గ్రామానికి సర్పంచ్గా పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ మా గ్రామం ఎప్పటి నుంచో లేబర్గా బాగా మైగ్రేటెడ్ లేబర్ ఎక్కువ ఉంటారు. దాంట్లో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం, విద్యాపరంగా కూడా చాలా వెనుకబడి ఉన్నాము. దాన్ని పరిష్కరించుకునేందుకు పాఠశాల ఏదైతే ఉందో దాని అభివృద్ధి కోసం చాలా అవసరము. అభివృద్ధి చేయాలంటే మాకు ఇక్కడ ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాల వరకు ఉన్నాయి, కానీ తరగతి గదుల కొరత చాలా ఉంది. మేము గత ప్రభుత్వాలు ఉన్న ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో 10 ఏళ్ల కొలి వాళ్ళను విన్నపించుకున్నా ఒక్కరు కూడా పట్టించుకోలేదు ఆ పాఠశాలలో. సర్పంచ్గా ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం సర్పంచే ఉన్నాడు. వార్డు మెంబర్ నుంచి తీసుకుంటే ఎమ్మెల్యే, ఎంపీలు, ముఖ్యమంత్రి వరకు వాళ్ళు ఉన్నా కూడా ఈ 10 సంవత్సరాల్లో ఆ పాఠశాలను పట్టించుకున్న పాపాన పోలేదు. అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు అనుకుంటే అది కూడా చూస్తే మీరు చూసింటారు. ఇందాక మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది, మురికి కాలువలు ఏదైతే మోరీలు ఉన్నావో అధ్వానంగా ఉన్నాయి. సీసీ రోడ్లు కూడా బాగా మరీ దారుణంగా ఉన్నాయి. పాలమూరు పట్టణానికి 10 కిలోమీటర్ల దూరం ఉన్న ఈ మా గాజులపేట గ్రామం ఏదైతే ఉందో మరీ ఏదో మారుమూల గ్రామాలు ఉన్నట్టు సెంచు పెంటలు అడవిలో ఉన్నంత దుర్మార్గంగా నివాసిస్తున్నారు. ఈ మేము నిత్యం చూస్తుంటాం వాట్సాప్లలో దాంట్లో చూస్తే మా ఇండ్ల మధ్యలో ఉన్న చెత్త చెదారం ఆ మురిగి ఆ చెట్ల మధ్యలోకి వెళ్ళి పాములు ఇండ్లలోకి వస్తే యువకులు చంపి ఆ వీడియోలు పెడతా ఉంటారు. మేము ఇగో పాముల మధ్యలో నివాసం ఉంటున్నాము, మేము పట్టణానికి ఇంత దగ్గర ఉన్న కూడా వాతావరణం మంచిగా లేదు, మా పాలకులు బాగలేరు అనేది వాళ్ళ ఉద్దేశం.
ఊర్లో ఒక survey నిర్వహించినాం. అంటే ఇక్కడ గాజులపేటలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి అండ్ ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి, సర్పంచ్ అభ్యర్థిగా ఎవరిని గెలిపించాలనుకుంటున్నారని కూడా ఒక survey చేస్తే, ముఖ్యంగా ఈ గాజులపేటలో చూస్తే ఈ రోడ్లు కానీ మోర్లు కానీ చాలా, అంటే ఈ సమస్య అనేది ఎప్పటి నుండో ఉంది కానీ ఎవరు పరిష్కరించలేకపోతున్నారు అన్నారు. సో మీరు సర్పంచ్గా గెలిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి ఫలాలు మీరు ఈ గ్రామానికి ఇవ్వబోతున్నారు?
ఏదైతే గ్రామం ఇంటర్నల్గా చూసుకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ సిసి రోడ్లు కానీ లేవు కాబట్టి వాటిని మెరుగుపరుస్తూ మాకు ప్రధానంగా నేషనల్ హైవే 44కి 3 కిలోమీటర్ల దూరం ఉంది. ఎక్కువ కూడా మహబూబ్నగర్ నుంచి కొత్తకోట, వనపర్తి ఈ ప్రాంతానికి వెళ్ళే ఎంప్లాయీస్ కూడా మా గ్రామం మీదుగానే పోతుంటారు. మేము హైవే నుంచి కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఊరికి రావాలంటే కూడా హైవే నుంచి రావాల్సి ఉంటుంది. ఆ రోడ్ ఏదైతే ఉందో చాలా డ్యామేజ్ అయిపోయింది. బై వెహికల్ కూడా రాని పరిస్థితులు అదొకటి ఉంది. దాన్ని మేము ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పటికి కూడా మేము సర్పంచ్ గెలిచిన ఎంబడే దాన్ని పూర్తి చేపిస్తాం. మా జాతీయ రహదారుల మంత్రితో కూడా మాట్లాడి ఈ నుంచి మహబూబ్నగర్ వెళ్ళే వరకు, నెహ్రూనగర్ వరకు డబుల్ రోడ్ బీటీ చేపిస్తామని నేను ప్రజలకు హామీ ఇస్తున్నాను. దాంతోపాటు మా గ్రామానికి సమీపంలో ఉంది, కానీ మా శివారులో లేదు, తాటికొండ శివారులో ఉంది బొక్కల ఫ్యాక్టరీ అనేది ఉంది. దాంట్లో బొక్కలను తీసుకొచ్చి నూనె తయారు చేసే ప్రక్రియలో అక్కడ వచ్చే వెలువడే స్మెల్ ఏదైతే ఉందో, వాసన ఏదైతే ఉందో, దుర్వాసన, దానివల్ల పసిపిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు ఊపిరితిత్తుల ఆయాసమై కొంతమంది చనిపోయినారు. కొంతమంది వృద్ధులకు అస్తమతో బాధపడేటోళ్ళు వాళ్ళకు ఊపిరి ఆడక కూడా వాళ్ళు చనిపోయినారు. నిన్నగాక మొన్న కూడా ఒకరు చూసినాం. ఇలాంటి చావులకు ఆ కంపెనీ కారణమవుతుంది కాబట్టి దాన్ని మా ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి మేము సర్పంచ్గా గెలిస్తే మొట్టమొదటిగా రహదారితో పాటు ఆ కంపెనీని కూడా మూయించే బాధ్యత మా పైన ఉంటుంది. దాన్ని మేము ఎంపీ దృష్టికి తీసుకుపోయి మూపించే ప్రయత్నం చేస్తాం.
అయితే ఇంకొక విషయం అన్న, ఇక్కడ నేను ఊర్లో తిరిగేటప్పుడు నాకు ఒక విషయం చెప్పాను. ఇంతకుముందు సర్పంచ్ ఎవరైతే ఉన్నానో ఆయన కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉండే, గెలిపించడము. గెలిచిన తర్వాత ఆయన బీఆర్ఎస్లో కలిసిండు, అప్పుడు రూలింగ్ పార్టీ ఉండే కాబట్టి అని. ఇప్పుడు కూడా కొందరు ఏం ప్రశ్న సంధిస్తున్నారంటే, ఇప్పుడు సతీష్ ఎవరైతే ఉన్నారో ఆయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్త. సరే, ఇక్కడ పార్టీ గుర్తు లేనప్పటికీ ఈయన మాత్రం బీజేపీ సింపతైజర్. మరి రేపటి నాడు ఈయనను కూడా గెలిపిస్తే రూలింగ్ పార్టీ కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్కి పోతాడా అన్న ప్రశ్న కూడా లేవనెత్తున్నారు. సో దానికి మీ సమాధానం?
ఎస్, ఆ అనుమానం మా గ్రామ ప్రజల్లో ఉంది. ఎందుకంటే మేము కూడా మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే మా సీనియర్ అతను ఏబీపీ కార్యకర్త అని చెప్పేసి ఇక్కడున్న మా స్నేహితులు కానీ అందరం కలిసి అతన్ని కష్టపడి గెలిపించుకున్నాం. ఒక యువకుడు వస్తున్నాడు, ఆర్థికంగా బాగా ఉన్నవాడు, డబ్బున్నవాడు కాబట్టి ఏదైనా మా సమస్యలు తొందరగా పరిష్కరిస్తాడు, మాకందరికీ అండగా ఉంటాడని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనుకోవచ్చు, గ్రామ పెద్దలు అనుకోవచ్చు, అందరు కూడా ఆశించి పనిచేసినారు. పనిచేసి గెలిపించిన 15 రోజులకే బీఆర్ఎస్తో కలిసి బీఆర్ఎస్ పార్టీలో కలిసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపైనే అణచివేత ధోరణికి పనిచేసినాడు. కాబట్టి మా కార్యకర్తలు కూడా భయాందోళనకు గురి అయ్యి ఈరోజు నన్ను ఎన్నుకున్నారు. నేను కూడా కొంత ఎలక్షన్ ముందు ఒక మహిళకు వచ్చింది కాబట్టి వేరే మా దాంట్లోనే ఒక మహిళను నిలబెడదామని ప్రయత్నం చేసినప్పటికీ క్యాడర్ ఏదైతే కార్యకర్తలు ఉన్నారో అది అట్లా అలా చేయొద్దు, మీరైతేనే సరిపోతారు ఈ గ్రామంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో, కాబట్టి మీరుంటే బాగుంటుందని చెప్పినారు. వాళ్ళందరి సపోర్ట్తోనే, నేను నా ఇండివిజువల్ నిర్ణయం కాదు, ఈరోజు అందరం కలిసి మేము గెలుచుకుంటాం, సర్పంచ్ అవుతాము, సర్పంచ్ అయినాక మనం ఏదైతే మన కార్యాచరణ ఉందో అది చేస్తామనే నమ్మకంతో నేనున్నాను. మా ప్రజలు పెట్టిన మా కార్యకర్తలు పెట్టిన అది ఏదైతే నా పైన ఉన్న బాధ్యత ఏదైందో అది నెరవేరుస్తాను. మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో, మీరు గెలిచిన తర్వాత గత నాయకుడు చేసినట్టు మీరు కూడా చేయొచ్చు అనే అనుమానం అందరిలో ఉంది. కాబట్టి నా ప్రస్తావన తెలుసుకుంటే నేను 94లో ఇక్కడ ఈ ప్రాంతంలో ఆర్ఎస్ఎస్ శాఖలో ఒక స్వయం సేవకుగా మొదలు పెడితే ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఒక స్వయం సేవకుగా, తర్వాత భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా, ఈరోజు జిల్లా మీడియా ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నాను. దానికి ముందు నేను ఒక జర్నలిస్టును. జర్నలిస్ట్గా ప్రస్తావన కూడా 2009లో మొదలుకుంటే 2022లో ఫిబ్రవరి వరకు నేను ఒక ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా పనిచేసినాను. ఆ అనుభవం కూడా మా గ్రామానికి ఉపయోగపడుతుంది. నాకు ఎక్కడ వెళ్ళినా కూడా ఒక పార్టీ ఉంటేనే కాదు, పార్టీతో పాటు అన్ని పార్టీల నాయకులు నాకు నా పట్ల మంచి విశ్వాసంతో ఉంటారు, నా మీద నమ్మకం కూడా ఉంటుంది. ఈ వ్యక్తి ఏదైనా పనికి వచ్చిందంటే తన స్వార్థం కోసం రాడు, నలుగురు గ్రామ ప్రజల కోసమే వస్తాడని చెప్పేసి వాళ్ళకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఉన్న మా దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఎవరైనా మధుసూదన్ రెడ్డి గారు ఉన్నా కూడా ఆయనతో కూడా మాకు మంచి సుపరిచితులే, మేము కూడా పరిచితులమే. మా గ్రామానికి సంబంధించి ఆయన నిధులను కూడా తీసుకొస్తాం, మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం. కానీ పార్టీ మారేది ఉండదు.
అయితే ఇంకొక విషయం అన్న, సరే మీరు ఇంతకుముందు పార్టీ భారతీయ జనతా పార్టీ నుండి బీఆర్ఎస్ కలిసి ఉండొచ్చు, కానీ మీరు ఒక గ్రామ సభ్యునిగా లేకపోతే వాళ్ళు బీఆర్ఎస్ ఉన్నా మీరు ఒక భారతీయ జనతా పార్టీ నుండి సరే ప్రశ్నించి ఎందుకు అభివృద్ధి చేయడం లేదు అని చెప్పి మీరు అప్పుడు ఎందుకు అభివృద్ధి చేసుకోలేకపోయారు మీ గ్రామాన్ని? అంటే ఇప్పుడు మీరు చాలా మంది మనం చూస్తే సర్పంచ్గా ఎవరైతే అభ్యర్థిగా నిలబడతారో మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. మరి ఆ సమయంలో వాళ్ళని ప్రశ్నించి అంటే ఎందుకు మీరు పని చేయరని గలమెత్తైనా సరే పని చేయించాల్సింది కదా. అప్పుడు మీరు అంటే గ్రామంలో ఆ ప్రతిపక్ష పాత్ర పోషించినట్టు ఊర్లో తిరిగినరా, పని చేయించడానికి ప్రయత్నించినరా?
ఎస్, మేము ఆ ప్రతిపక్ష పాత్ర కూడా పోషించినాం. మాది ఏదైతే డిమాండ్ ఉందో మేము యువకులమంతా కలిసి నిన్ను గెలుచుకున్నది కూడా ఒక పాఠశాల అభివృద్ధి చేస్తారు, పాఠశాలలో ఉన్న మౌలిక సదుపాయాలు ఏవైతే లేవో వాటిని కల్పిస్తారని చెప్పేసి మేము గెలుచుకున్నప్పుడు మీరు ఎందుకు చేయట్లేదని కూడా ప్రశ్నించడం జరిగింది.
చివరిగా మీరు మీ గాజులపేట గ్రామ పంచాయతీ ప్రజలకు, ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు ఇక్కడ, యువతకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను సర్పంచ్గా గెలిస్తే యువతకు ఆదర్శంగా వాళ్ళ యొక్క ఎజెండానే నా ఎజెండాగా తీసుకొని పరిష్కరించి గ్రామ అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని వారికి యువతకు నేను తెలియజేస్తున్నాను.
సతీష్ భార్య నారాయణమ్మ ఉన్నారు. అయితే వారు సర్పంచ్గా ఎందుకు నిలబడాలనుకుంటున్నారు, అదేవిధంగా గెలిస్తే ఊరికి ఏ విధంగా సేవలు అందించబోతున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు నారాయణమ్మ. నేను సర్పంచ్ పదవికి పోటీగా చేస్తున్నాను. ఇక్కడ సరైన సవలతులు లేక పిల్లలని పట్టణాలకు వెళ్ళి చదివిస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రి లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నారు. అక్కలు చెల్లెళ్ళు అందరు కలిసి నాకు ఓటేసి గెలిపిస్తే ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడే చదువుని ఏర్పాటు చేయిస్తాను. మన పాఠశాలల గదులు ఎంతో ఇరుకుటంగా ఉన్నాయి. పిల్లలకు చెట్ల కింద కూర్చొని చదువుకుంటున్నారు. వాళ్ళకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వంతో మాట్లాడి పాఠశాల గదుల్ని ఏర్పాటు చేయిస్తాను. పిల్లలు ఆటలాడడానికి ఎంతో ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. వాళ్ళకు మైదానం లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. డికే అన్నమ్మ గారితో మాట్లాడి 2 ఎకరాల భూమి ఏర్పాటు చేసి వాళ్ళకు మైదానం ఏర్పాటు చేయిస్తాను. ప్రజలందరూ సరిగ్గా వైద్యం అందక ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళకు ఇక్కడే డాక్టర్ని పెట్టి వైద్యం చేయిస్తాను. రోడ్లు బాగాలేవు, అవి చేయిస్తాను. ప్రభుత్వంతో మాట్లాడి మోడ్లు బాగలేవు. ఇక అక్కలు చెల్లెళ్ళు అందరు కలిసి ఓటేస్తే గాజులపేట అందమైన నగరం చేయిస్తాను.